ఈ రోజు ఉమెన్ రైట్స్ ఒక కార్యాలయం నుంచి నేను కుమ్మగాళ్ళం మాదిగా మాట్లాడుతున్నా ఉమెన్స్ రైట్స్ అంటే ఉమెన్స్కున్న అక్కడు వాళ్ళకి తగ్గుతున్న అన్యాయం పోరాటం చేస్తున్నటువంటి ఉమెన్ రైట్స్ చట్టబద్ధంగా పబ్లిక్ ఏమైనా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళకి ఏమన్నా సలహాలు సూచనలు వాళ్ళని ఆదుకుంటే బాధ్యత ఉమెన్ రైట్స్కి ఉంది వీళ్ళు కూడా ఏంటంటే ఎన్నో రకాల దిక్కు దీవులు లేక పబ్లిక్ ఇబ్బందులు పడుతున్నారు అలాగే చట్టాలు తెలవక న్యాయం తెలియక ఏ విధంగా మనకు న్యాయం జరుగుతుంది ఎక్కడ వచ్చి మనకు న్యాయం సమకూరుతున్నటువంటి స్థంలు ఉన్న ప్రజలు పబ్లిక్కు కొంతమందికి దారి తెలవక అలాంటి వ్యక్తులను మేము కూడా హ్యూమన్ రైట్స్ ద్వారా వాళ్ళకు ఉన్న సమస్యలు పరిష్కరించి వాళ్ళకు చట్టపరంగా న్యాయం చేయట విధంగా మేము వాళ్ళ నుండి వాళ్ళ హక్కులు వాళ్ళ ఇబ్బందులను సాల్వ్ చేయడానికి మేము హ్యూమెన్ రైతు సహకరిస్తామని నేను తెలియజేస్తున్నా ఇలాంటి ఏదైతే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పొందుపరిచే ఈ చట్టం ఏదైతే అన్యాయం లేనప్పుడు పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో న్యాయం లేనప్పుడు కోర్టు పోతాం కోర్టు లేకపోతే ఇంకా పై కోర్టు పోతాం అలాంటి విధి విధానాల్లో అంబేద్కర్ గారు రాజ్యాంగంలో గుర్తుపరిచిన కనుక దాంట్లో భాగంగానే ఉమెన్ రైట్స్ కూడా పబ్లిక్లో సేవ చేస్తూ ముందుకు పోతుంది ఈ సంఘంలో ఈ సంస్థ కూడా మీరు కూడా ఏమైనా సమస్యలు ఉంటే మీ బాధలు ఉంటే చెప్పుకుంటే మేము సమస్య ద్వారా మీకు న్యాయం చేకూరుస్తాం మీ సమస్యలు పరిష్కరిస్తామని నేను మీకు తెలియజేస్తూ మీకు ఏమైనా ఇబ్బందులు బాధలు ఉన్నా కూడా మా సంస్థ దారికి వచ్చి మాకు తెలియపరిస్తే మీకు అండ మీ సమస్యలు పరిష్కరించి ఆదుకుంటాం మీకు సమస్య పరిష్కరిస్తాం మీ న్యాయం చేయంత వరకు కూడా మీ అండగా ఉండి మేము సహకరిస్తామని విధంగా తెలియజేస్తూ మా విమర్శల అనేక సమస్యలు కూడా మేము సమస్యలు పరిష్కరిస్తున్నాం దాంట్లో భాగంగా కూడా మేము ఈరోజు మీకు నీకు లైవ్గా మీడియా గారు తెలియబరుస్తున్నా నా యొక్క సెల్ నెంబర్ నా పేరు కుమ్మకాల మూజస్ నేను చేస్తూ ఉంటాను నా యొక్క సెల్ నెంబర్ నైన్ త్రీ నైన్ డబల్ వన్ త్రీ ఫైవ్ త్రిపుల్ సిక్స్ మీరు కూడా ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టిని తీసుకొస్తే చట్టపరంగా కానీ కోర్టు పరంగా కానీ ప్రజల సమస్యలు కూడా పెద్దల మనుషులు పరిష్కారం చేసుకొని న్యాయం చేస్తామని మీకు హామీస్తున్నాను మీడియా పార్ట్నర్స్ బాయ్ సేవా సమితి హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొడక్షన్ సర్వీస్ ఎన్టీఆర్ స్టూడెంట్ ఫౌండేషన్ తెలంగాణ ఆర్యవైశ్య సమితి టీవీ న్యూస్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి